Hi friends, welcome to my channel. So నేనైతే ఈ రోజు నుంచి టెట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. సో అందులో భాగంగానే కొన్ని పర్యాయ పదాలు, కొన్ని మీనింగ్స్ అయితే చదివాను. సో వాటిని మీతో షేర్ చేస్తున్నాను. ఈ టెక్స్ట్ బుక్ల నుంచి డైరెక్ట్ చూపిస్తున్నా వీడియోలో. ఎవరికైనా టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి ఇవి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో నుంచి ఒక 1 మార్క్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీనింగ్స్ అడుగుతారు కదా, తెలంగాణ పదాలకి మీనింగ్స్ ఏంటో అని అడుగుతారు కాబట్టి. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి కందిలి అంటే ఏంటిదంటే లాంతరు. గోందు, గోందు అంటే జిగురు, అంటే గమ్ అనమాట. జిమ్మలు, జిమ్మలు అంటే చేపలు, తెలంగాణలో జిమ్మలు అంటారు. అంటే జిమ్మలు అంటే ఏంటి? చేపలు. లగాంచి బలంగా, ఆపతి కష్టం, ఉరుకు పరుగు, రికాం తీరిక, రికాం లేకుండా పనిచేస్తున్నా అంటారు కదా, అట్లా తీరిక అన్నమాట. దడి కంచె అంటే చేను చుట్టూ కంచె వేస్తారు కదా, దాన్ని దడి అంటారు తెలంగాణలో. ఇంకా మునుపు అంటే క్రితం, సొక్కం మంచి నిజాయితీ, అల్కగా తేలికగా, ఉస్కే ఇసుక, బుక్కు తిను అంటే ఏదైనా బుక్కుతున్నది, అటుకులు బుక్కుతుంది అంటే అటుకులు తింటుంది అన్నట్టు అట్లా అంటారు అనమాట. సందుగు పెట్టె అంటే మనకి ట్రంక్ పెట్టెలు ఉంటాయి కదా ఐరన్, వాటిని సందుగు అంటారు. బోళ్ళు అంటే వంట గిన్నెలు, మనం వంట చేసుకున్న తర్వాత గిన్నెలు ఉంటాయి కదా, వాటిని బోళ్ళు అంటారు, బాసన్లు అని కూడా అంటారు.
బాసన్లు.
ఇంకా భయానా ముందు ఇచ్చే డబ్బు, అడ్వాన్స్ అనమాట. అంటే ఏదన్నా ఒక ఐటెం కొనేటప్పుడు దానికి అంటే ఒక 10,000కు కొన్నప్పుడు ముందుగానే ఒక 500 1000 రూపాయలు ఇస్తారనమాట. మేము ఈ వస్తువుని మేము కొనుక్కుంటాము అని చెప్పేసి అట్లా ఇచ్చిన డబ్బుల్ని భయానా అంటారు, భయానా పెట్టుడు అంటారు అన్నట్టు.
ఉద్దర.
యారాలు అంటే తోటికోడలు అన్నట్టు. తిర్లమర్ల వెనుకది ముందుకు, ముందుది వెనుకకు. ఎల్లెల్కల వెల్లకిల. ఆమ్డాలు అంటే కవలలు, అంటే ట్విన్స్ని అండాలు అంటారు, అండాల పిల్లలు అంటారు అట్లా. దూప అంటే దప్పిక. దేవులాడు వెతుకు, తక్కెడ త్రాసు, దురస్తు బాగుచేయు, తప్పుకు మూత అంటే ఏదైనా మూతని క్యాప్ని తప్పుకు అంటారు, తప్పుకు అంటారు అన్నట్టు.
అపుకు.
బుగులు భయం, బుగులు అవుతుంది నాకు అని అంటే భయం అవుతుంది అన్నట్టు. చెండు అంటే బంతి, బాల్, బాల్ని చెండు అంటారు. పుడ, పుడ అంటే ప్యాకెట్, ఏదైనా ఒక ప్యాకెట్ని పుడ అంటారు.
కూడ.
కారటు, కారటు అంటే ఏంటిదంటే ఉత్తరం అనమాట, లెటర్. అగడు, అగడు పట్టింది అంటే అత్యాశ, అత్యాశ అంటే అగడు పట్టింది, అగడు పట్టినట్టే తింటున్నాడు అని అంటారు. సో అత్యాశ అనమాట. సైసు, సైసు అంటే ఉండు, అంటే ఆగు అన్నట్టు, ఉండడం అన్నట్టు. కొప్పెర వేడి నీళ్ళు కాగు, వేడి నీళ్ళ కాగు అంటే వేడి నీళ్ళు కాగబెట్టుకునే పాత్ర అనమాట, దాన్ని కొప్పెర అంటారు. దాని ఇమేజ్ ఇక్కడ చూపిస్తారు చూడండి ఎట్లా ఉంటుందో. ఇంకా తంతే, తంతే అంటే ఏంటి?
మెట్టు.
మెట్లు, మెట్లు, తంతెలు.
తంతెలు.
నేను నిన్ను తంతే అన్నట్టు అట్లా కాదు, తంతే అంటే మెట్లు అన్నట్టు.
కాపాయం అంటే పొదుపు. ఓ మస్తు వాడు మస్తు కాపాయం చేస్తాడు అని అంటే మస్తు పొదుపు చేస్తాడు అన్నట్టు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.